ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందుగా చాలామందికి చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉంటుంటాయి. మనకు తెలిసినటువంటి గురూజీ సిద్ధాంతి శ్రీ శివశంకర్ గారండి. శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడినటువంటి ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్క్రీన్ పైన కనపడుతున్నటువంటి seven two zero seven zero eight seven four seven ఫైవ్కి కాల్ చేయండి. ఒక్క రోజులోనే మీకున్నటువంటి సమస్యలన్నీ దూరం అవుతాయి. ఇక వీడియోలోకి వెళ్తే, తల్లి, ఈ క్షణంలో నువ్వు ఏ బంధాన్ని అయితే తలుచుకుని ఇది వింటావో పది నిమిషాల్లో ఇది నీ వశం అవుతుంది. ఇది వందకు వెయ్యి శాతం నిజం. జాగ్రత్తగా వినమని చెప్పి బాబాగారు అంటున్నారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ప్రతి మనిషి కూడా తనకి ఇష్టమైన బంధం ఏదైతే ఉంటుందో అది భార్యాభర్తల బంధమైనా, ప్రేమికుల బంధమైనా, లేకపోతే తల్లి బిడ్డల బంధమైనా కానీ, లేకపోతే ఏ ఇతర స్నేహ బంధమైనా కానీ, ఏ బంధమైనా ఆ బంధం అనేది నీకు నచ్చినప్పుడు ఆ బంధం కోసం, ఆ సంబంధం కోసం మనిషి ఎంతకైనా దిగజారుతాడు, ఎంత దూరమైనా వెళ్తాడు. ఉదాహరణకి భార్యాభర్తలను చూసుకుంటే కనుక భార్యాభర్తల మధ్య ఉన్న ఆ సంబంధం ఏదైతే ఉంటుందో అది చాలా వరకు పవిత్రమైన బంధం. కొంతమంది చాలా చాలా ఘనంగా చూస్తూ ఉంటారు. ఉదాహరణకి భర్తని మనం గమనించుకున్నట్లయితే భర్త మీద భార్యకు చాలా చులకన ప్రభావం అనేది ఉంటుంది. అందరి గురించి కాదు, ఎవరో కొంతమంది ఉంటారు కదా, వారి గురించి చెబుతున్నాను. చులకన ప్రభావం అనేది ఉంటుంది. మేము మగవారు, మేము తీసుకొచ్చి పెడితే కూర్చుని వండి పెట్టడానికి కూడా ఏదైనా తప్ప అని చెప్పి అలా లెక్క లేకుండా భార్యను మాట్లాడుతూ ఉంటారు. భార్య ఏదైనా కానీ సలహా తన మంచి కోసం చేస్తే ఆ సలహాని తీసుకోవడానికి కూడా నిరాకరించి తను చేయాలి అనుకున్న పనిని చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ భార్య, నేను తన కోసమే కదా మా పుట్టింటి నుండి ఇక్కడికి వచ్చింది, తనే నేను నమ్ముకొని ఉన్నాను కదా, తను నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు, తను నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు, తను నేను చెప్పిన మాట వింటే బాగుంటుంది కదా, తను కూడా అందరి భర్తల్లాగానే నన్ను ప్రేమగా చూసుకుంటే బాగుంటుంది కదా. ఈ చిన్న చిన్న గొడవలు అనేవి మా మధ్య తరచుగానే వచ్చి చిలికి చిలికి గాలివాన అయినట్లుగా పెద్దగా గొడవలుగా మారిపోయి మా మధ్య దూరాన్ని ఇంకా పెంచేస్తూ ఉన్నాయి. కొంతమంది అయితే విడిపోయారు కూడా. విడిపోయిన బంధాలు భార్యాభర్తల మధ్య బంధాలు కూడా ఉన్నాయి. అటువంటి వారు కూడా ఏం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో మనసులో తమ భార్య తమకు కావాలి అనిపిస్తుంది, తమ భర్త తమకు కావాలి అనిపిస్తుంది. కానీ ఏవో కొన్ని కారణాలు అడ్డగిస్తూ ఉంటాయి.
వాటి వల్ల దూరంగా గడపాల్సి ఉంటుంది. కానీ మనసులో ప్రేమ అనేది ఉంటుంది. అదే మనసులో కోపం కూడా ఉంటుంది. ఎక్కడైతే కోపం ఉంటుందో అక్కడ ప్రేమ కూడా ఉంటుంది. అలా ప్రేమికుల మధ్య బంధమైనా కానీ లేదా తల్లి బిడ్డల మధ్య బంధమైనా కానీ, అంటే కొంతమంది కోడలి వల్ల తల్లి కొడుకులు కూడా విడిపోతారు. భార్యలు చెప్పిన మాటలు విని తల్లిని సరిగ్గా పట్టించుకోకుండా ఉంటారు. ఇలా ఏ సంబంధమైనా కానీ అది మంచిదై ఉండాలి. వేరే వారి యొక్క భార్య మీద కన్నేసి ఆ భార్య కావాలి అని కోరుకుంటే అది మహాపాపం అవుతుంది. వేరే వారి యొక్క భర్త మీద కన్నేసి ఆ భర్త కావాలి అనుకుంటే అది మహాపాపం అవుతుంది. ఇలా వేరే అక్రమ సంబంధాల గురించి అయితే ఈ వీడియో చెప్పడం లేదు. ఒకవేళ వాటి కోసం మీరు చేసుకున్నా కూడా అది జరగదు. నా జీవితంలో ఎన్నో నష్టాలు జరిగాయి, ఎన్నో సమస్యలు, అవమానాలు పడ్డాను. నువ్వు ఉన్నప్పుడు నా జీవితం ఒకలా ఉంటే నువ్వు లేనప్పుడు మరొకలా మారిపోయింది. నువ్వు లేకుండా నేను లేను అని చెప్పి తన తప్పు తను తెలుసుకొని పశ్చాత్తాపపడి మరీ తిరిగి తన భార్య దగ్గరకు లేదా భర్త దగ్గరకు వచ్చి తీసుకువెళ్ళడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే ఎవరో ఒక పెద్ద ఆయన ఈ యొక్క మంత్రం చెప్పడం వల్ల ఆ వ్యక్తి పదకొండు సార్లు పదకొండు రోజులు అనుకున్న తర్వాత తన భర్త మళ్ళీ తిరిగి వచ్చాడు అని చెప్పి కొంతమంది భార్యాభర్తలు చెప్పి ఉన్నారు. ఎంతోమంది ఇది చేసుకొని వాళ్ళ భార్యాభర్తలలో మార్పు తెచ్చుకొని సంతోషంగా ఉన్నవారు ఉన్నారు. అదే ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. బాబాగారి దయ వల్ల మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. అర్థం కాక విడిపోయిన బంధాలు ఎన్నో ఉన్నాయి కూడా. మనం చెప్పడమే కాదా, చూస్తూ ఉన్నాం కూడా. బాబాగారిని మనం పూర్తిగా నమ్ముతున్నాం కదా. కేవలం బాబాగారు అనే కాదు, ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క భగవంతుడు నమ్మకంగా ఉంటారు. కొంతమంది వెంకటేశ్వర స్వామిని పూజించవచ్చు, కొంతమంది శివుణ్ణి పూజించవచ్చు, కొంతమంది కృష్ణుణ్ణి పూజించవచ్చు, అమ్మవారిని పూజించవచ్చు, లేదా ఇంకెవరైనా భగవంతుడి యొక్క నమ్మకంతో వారిని తలుచుకోవచ్చు. నమ్మకం అనేది ముఖ్యం. ఇక్కడ భగవంతుడు ఎవరైనా సరే అందరూ ఒకటే అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మీరు నమ్మకంతో ఖచ్చితంగా ఈ యొక్క మంత్రాన్ని కేవలం మాకు మంచి జరుగుతుంది అన్న నమ్మకంతో మీరు కనుక పదకొండు రోజులు చేసుకున్నట్లయితే, ఉదయం సాయంత్రం పదకొండు సార్లు కనుక మీరు పఠించినట్లయితే కనుక ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మార్పును చూడటం అనేది జరుగుతుంది. మీరు ఖచ్చితంగా మార్పు అనేది గమనిస్తారు. ఈ మంత్రం చదివిన పది నిమిషాల్లోనే అవతల వ్యక్తి మనసులో మీ మీద ఒక మంచి ఆలోచన అనేది మొదలవుతుంది. ఒక మంచి ఆలోచన, నేను తప్పు చేశాను అని, తనని వదిలేశాను, తను చాలా మంచిది అనే ఒక మంచి ఆలోచన వారికి కలుగుతుంది. అక్కడ అబ్బాయి అయినా అమ్మాయి అయినా కానివ్వండి, బంధంలో ఎవరు కోరుకుంటారో వారికి తప్పకుండా మంచి అనేది జరుగుతుంది. ఇక్కడ కేవలం మనం మంచి కోసం, ఒక బంధం నిలబడటం కోసం మాత్రమే చేసే పని చాలా పుణ్యకార్యం. ఎన్నో వేద మంత్రాలు సాక్షిగా, అగ్ని సాక్షిగా, ఎంతోమంది బంధుమిత్రుల యొక్క అభినందనలతోటి ఆశీర్వాదాలు సాక్షిగా జరిగిన ఒక పెళ్లి బంధం అనేది చాలా పవిత్రమైన బంధం. అలాగే తల్లి కొడుకుల మధ్య బంధం, అన్నదమ్ముల మధ్య బంధం, స్నేహితుల మధ్య బంధం, ప్రేమికుల మధ్య బంధం కూడా చాలా పవిత్రమైన బంధాలు. ఇవన్నీ కూడా ఈ యొక్క పవిత్రమైన బంధాలు నిలబడటం కోసం ఈరోజు బాబాగారు మాకు ఈరోజు బాబాగారు మనకి ఒక సందేశాన్ని పంపించారు. ఈ యొక్క చిన్న మంత్రాన్ని పాటించడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం కామదేవాయ విద్మహే రతి ప్రియాయ ధీమహి తన్నో ఆనందగాహ ప్రచోదయాత్. ఇది రాసుకున్నా సరిపోతుంది, విన్నా సరిపోతుంది. ఒకవేళ రాయలేము అనుకున్నప్పుడు మీరు పదకొండు సార్లు ఉదయం నిద్ర లేచాక ఒక పేపర్ మీద రాసుకొని బుక్లో పెట్టుకోండి. అలా రాసి పెట్టుకున్న తర్వాత పదకొండు రోజులు వరుసగా ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే పదకొండు సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. అలాగే పడుకునే ముందు ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదవండి, రాయండి. రాయడం రాని వాళ్ళు కేవలం పలకడం వల్ల కూడా పలకవచ్చు. చదవలేము అనుకున్న వాళ్ళు ఈ యొక్క మంత్రాన్ని విన్నా సరే సరిపోతుంది. రాత్రి పడుకునే ముందు పదకొండు సార్లు, ఉదయం లేచాక పదకొండు సార్లు చదివినా విన్నా సరే మీకు ఫలితం అనేది వస్తుంది. మీరు ఎలా అయితే ఏ బంధం గురించి అయితే కోరుకుంటున్నారో వారి పేరుని సంకల్పంగా మీ మనసులో చెప్పుకోండి. అలా వారు నన్ను అర్థం చేసుకొని తిరిగి మా బంధాన్ని నిలబెట్టండి, మమ్మల్ని కలపండి అని చెప్పి నమ్మకంతో పదకొండు రోజుల పాటు మీరు ఈ మంత్రాన్ని పదకొండు సార్లు ఉదయం, పదకొండు సార్లు సాయంత్రం కనుక చెప్పుకున్నట్లయితే మీరు తప్పకుండా రిజల్ట్ అనేది చూస్తారు. మీ బంధం మీకు దగ్గరవుతుంది. ఖచ్చితంగా మీ జీవితంలో ఆనందాలు అనేవి వెల్లివిరుస్తాయి. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, బంధువులు ఎవరు తప్పు ఉన్నా, ఎవరు పొరపాటున ఎవరికి ఆవేశం ఉన్నా కూడా వారిద్దరూ కొంచెం తగ్గి స్నేహపూర్వకంగా మాట్లాడుకుంటే అన్నీ కూడా తొలగిపోయి మీరు సంతోషంగా జీవించగలుగుతారు. ఇక మన సాయి చెప్పిన సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.